నమస్కారం, నేను మీ సురేష్ అసిస్టెంట్ లైన్మెన్ని. ఈ వీడియోలో JLM యొక్క డైలీ వర్క్ అనేది ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ముందుగా 3 phase transformer 25 kV transformer output supply రానందున ట్రాన్స్ఫార్మర్ చెక్ చేసే విధంగా DTR maintenance చేయడం జరిగింది.
మొత్తం కరిగిపోయింది. చిన్నది సరిపోతుంది. చిన్నది వేసినా సరిపోద్ది కానీ
DTR మెయింటెనెన్స్లో భాగంగా LT fuse set ఒకటి రిప్లేస్ చేసాము, LT bush rod ఒకటి చేంజ్ చేసినాము. లోపల ట్రాన్స్ఫార్మర్ లోపల ఎలా ఉందో ఈ వీడియోలో కూడా కనిపించడం జరుగుతుంది.
వెల్డింగ్ అయింది మొత్తం.
అలాగే కేబుల్ కూడా రిప్లేస్ చేసాము. ఇవన్నీ పూర్తిగా ఫుల్ వీడియో కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ పెడతాను. ఆ లింక్ సెర్చ్ చేసిన యెడల మీకు ఫుల్ వీడియో కనిపిస్తుంది అనమాట.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?